హాయ్ అండి, నేను మీ mallik paruchuri. ఈరోజు మనం ఈ వ్యాక్సిన్లు సంబంధించిన రీసెంట్ న్యూస్, వాటి సైడ్ ఎఫెక్ట్స్, ఈ టీవీ ఛానల్, వీటన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఓకే, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గు లేని జనాల్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవశ్చవాన్ని. వీడేంటి ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ల గురించి చెప్తా అని చెప్పి పాటలు పాడుకుంటున్నాడు అని చెప్పి అనుకోకండి. ఇక్కడ ఏంటంటే మనం ఈరోజు ఎందుకు మీరు హడావుడి పడుతున్నారు? ఈ టీవీ ఛానల్ ఇచ్చే బ్రేకింగ్ న్యూస్కో లేకపోతే ఇంకో దానికోసం ఇప్పుడు హడావుడి పడి మీరేం సాధిస్తారు? ఏదైతే ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ల మీద అసలు మీకు వ్యాక్సినేషన్ కాకముందే మెజారిటీ ప్రజలకి వ్యాక్సిన్ నుంచే మేము ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ల గురించి చెప్తూనే ఉన్నాం. ఇది ఈ ఏదైతే ఈరోజు కోర్టులో సబ్మిట్ చేశారో ఈ సైడ్ ఎఫెక్ట్స్ సంబంధించిన స్టడీస్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలోనే వచ్చాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి అంటే అప్పటికి ఇంకా మామూలు ప్రజలకి వ్యాక్సినేషన్ ఇంకా స్టార్ట్ చాలా స్టార్ట్ కాలేదు. ఓన్లీ ఆల్మోస్ట్ ఒక నైన్ క్రోర్స్ పీపుల్కి ఏమో ఇచ్చారు వ్యాక్సిన్ డోసులు. వాళ్ళల్లో వచ్చిన స్టడీస్లోనే, వాళ్ళ మీద జరిగిన స్టడీస్లోనే వచ్చిన యాడ్వర్స్ ఈవెంట్స్ నుంచి ఈ ప్రాబ్లమ్స్, ఈ బ్లడ్ క్లాటింగ్ ఇష్యూస్, ఈ గిలియన్ బారియర్ సిండ్రోమ్స్, లేకపోతే ఈ రకరకాల ఏవైతే ఇప్పుడు చెప్తున్నారో ఇవన్నీ అప్పుడే వచ్చాయి. అవి వచ్చాయని చెప్పి మేము వాటి మీద గొంతెత్తి మాట్లాడాము, ఈ స్టడీస్ని కోట్ చేస్తూ మాట్లాడాము. అప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మమ్మల్ని పట్టించుకోకపోగా మా మీద వేస్తూ యాంటీ సోషల్ ఎలిమెంట్ల లాగా మా మీద కేసులు పెట్టారు. మా మీద కేసులు స్టేషన్లో కేసులు పెట్టారు. మరి ఏమని చెప్తారు? ఎన్ని ప్రాణాలు పోయాయి అంగన్వాడీ కార్యకర్తలు, రకరకాల ఏఎన్ఎంలు, నర్సులు, డాక్టర్లు, ఇంకా ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎన్ని ప్రాణాలు పోయాయి? స్పెసిఫిక్గా ఉమెన్, యంగ్ ఉమెన్ ఎక్కువ ఈ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు ఎక్కువ ప్రాణాలు పోయాయి. ఈరోజు వీటన్నిటికీ పోయిన ప్రాణాలకి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు అడుగుతారు వీళ్ళని నిగ్గదీసి? ఈరోజు ఆ రోజు ఈ మీడియా ఛానల్స్ మా మీద మమ్మల్ని ఒక ఏదో ఒక నెగిటివ్ గ్రూప్లా చూపించాయి. మెకానిజం బేస్డ్గా ఎడినో వైరస్ వెక్టార్స్తో ఈ ప్రాబ్లం ఉంది. స్పెసిఫిక్గా ఎడినో వైరస్ వెక్టార్స్తో ఏదైతే A D twenty six, A D twenty six, A D five వెక్టార్లు లేకపోతే ఛాన్స్ వీటితో ఏ ఈ చింపాంజీ ఎడినో వైరస్ లేకపోతే హ్యూమన్ ఎడినో వైరస్ ఏవైతే మన జన్సేను లేకపోతే ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్స్, అట్లాగే మనకి రష్యన్ స్పుత్నిక్ వ్యాక్సిన్స్, ఇవన్నీ ఎడినో వైరస్ వెక్టార్స్. ఇక్కడ ప్రాబ్లం వ్యాక్సిన్తో కాదు వెక్టార్తో ప్రాబ్లం అని ఆ రోజు నుంచి మేము చెప్తూనే ఉన్నాం. ఈ వెక్టార్ వాడుతున్నారు, ఈ వెక్టార్ మంచిది కాదు, ఈ వెక్టార్లో ఈ ఇష్యూస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఏమన్నా మెడికల్ ట్రీట్మెంట్ అవసరమైతే దాన్ని గవర్నమెంటే భరించేలా చూడండి. ఇట్లా దీంతో ఇబ్బంది పడి చనిపోయిన వాళ్ళకి మన కోసం హెల్త్ కేర్ వర్కర్స్ మనకి సర్వీస్ చేయడానికి ముందుకొచ్చి వాళ్ళు ఫేజ్ త్రీ ట్రయల్ కూడా కాని వ్యాక్సిన్ వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళ మీద ఫేజ్ త్రీ ట్రయల్ టైప్లో చేస్తున్నారు పెద్ద ట్రయలు. అటువంటి త్యాగాలు చేసిన వాళ్ళని గుర్తించండి. మిగతా వాళ్ళు వేరే ఇష్యూస్, ఈ థ్రాంబోటిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ చెప్పాం. ఇవన్నీ మెకానిజం బేస్డ్గా మనం చెప్తూ యాంటీవాక్సర్స్ అని చెప్పి మమ్మల్ని కేసులు పెట్టి కోర్టులకు తిప్పారు. ఈరోజు ఏం సమాధానం చెప్తారు? సరే, మాదంటే ఓన్లీ టైం పోయింది, లేకపోతే చిన్నగా ఇబ్బంది పడ్డం, పర్సనల్గా ఇబ్బంది పడడం అది వేరు. చాలా ప్రాణాలు పోయాయే, చాలా నిండు ప్రాణాలు పోయాయే. చాలామంది ఇప్పటికి కూడా పెరాలసిస్ స్ట్రోకులు వచ్చి, లేకపోతే గిలియన్ బారియర్ సిండ్రోమ్స్ వచ్చి చాలామంది బెడ్కి పరిమితం అయిపోయారే, యంగ్ యంగ్ పీపుల్. వీళ్ళకి ఎవరు సమాధానాలు చెప్తారు? పోనీ ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రాబ్లంని అడ్రస్ చేస్తూ దీనికి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయాలి? ఈరోజు సడన్గా హార్ట్ అటాక్లు వస్తున్నాయంటే ఫటాఫటా ఫటాఫటా పరిగెత్తటం, మళ్ళీ ఏం టెస్టులు చేసుకోవటం, టెస్టులు చేయించేసుకోవటం. ఏం టెస్టులు చేయించుకుంటున్నారయ్యా మీరు? వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్కో లేకపోతే వేరే ఇష్యూస్కో మీరు టూడీకోలు, ఈసీజీలు, డీడైమర్ టెస్టులు ఇవి చేసుకొని ఏంటయ్యా మీకు ఉపయోగం? మీకు ఎవరైతే ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ నాకు భయంగా ఉందండి, నాకేమన్నా టెస్టులు దానికి సంబంధించి చేయండి అంటే టూడీకోలో లేకపోతే ఈసీజీలో లేకపోతే టీఎంటీలో లేకపోతే డీమైర్ డీడైమర్లో టెస్టులు చేపిస్తున్నటువంటి డాక్టర్లకి దీని మీద మినిమం నాలెడ్జ్ కూడా లేనట్టు లెక్క. ఎందుకంటే ఆ టెస్టులో ఏమీ తేలదు. ఆ టెస్టులు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత లేకపోతే క్లాటింగ్ వచ్చిన తర్వాత, పారాలసిస్ స్ట్రోక్లు వచ్చిన తర్వాత చేసే టెస్టులు. డీడైమర్ ఏంటండి? డీడైమరు మనకి ఎక్కడైనా క్లాటింగ్ అయిపోయిన తర్వాత క్లాట్ పైన ఉన్న, మనకి ఇప్పుడు వెల్డింగ్లో ఇంజనీరింగ్ భాషలో చెప్తాను, వెల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని బఫింగ్ చేస్తారు, దాన్ని నీట్గా ఫినిషింగ్ చేయటం అనమాట. ఆ ఫినిషింగ్ చేయటానికి వచ్చి చేసినప్పుడు దానిపైన ఎక్స్ట్రా ఉన్న పీసులన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. అలా క్లీన్ అయిపోయే డీడైమర్లు మనకేంటంటే రెండు, ఎక్కడన్నా మనకి బ్లీడింగ్ అవుతుంది, బ్లీడింగ్ అవుతున్నప్పుడు ప్లేట్లెట్లు వెళ్ళిపోయి వాటిని మూసేస్తాయి. మూసేసిన తర్వాత వాటి పైన ఇంకా ఎడిషనల్గా ఏమన్నా టిష్యూ ఎక్స్ట్రాగా ఉంటే వాటిని తొలగిస్తే వచ్చే డీడైమర్లు. ఆ డీడైమర్లు ఎప్పుడు పెరుగుతాయి? మీ క్లాటింగ్ అయినప్పుడు పెరుగుతాయి. అప్పుడు క్లాటింగ్ అయిన తర్వాత మీరు డీడైమర్లు టెస్టులు చేసుకునే టెస్ట్ని ఇప్పుడు మీకు టీవీలో న్యూస్ వచ్చిందని చెప్పి డీడైమర్ టెస్టులు చేసుకొని ఏం సాధిస్తారు? టూడీ ఈకోలు టూడీ ఈకోలు ఏంటి? మీ హార్ట్ యొక్క ఫంక్షను, ఈఎఫ్ఓ, లేకపోతే క్లాట్లు ఉన్నాయా లేదా, లేకపోతే ఇవి తెలుస్తాయి. వాటి వల్ల అవి మామూలుగా ఎంఐ వచ్చినప్పుడు చేసుకునే టెస్టులు. టీఎంటీ మీ హార్ట్ యొక్క పెర్ఫార్మెన్స్ చెప్తుంది, ఈసీజీ, ఇవన్నీ టెస్టులు హార్ట్కి సంబంధించిన ఈ టెస్టులు వల్ల మీకు వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ గురించి మీకు రావచ్చా రావా, లేకపోతే వస్తాయా, ఇవి ఎలా తెలుస్తాయి? వీటికి కావాల్సిన టెస్టులు వేరు కదా. కనీసం ఆ టెస్టుల మీద కూడా ఇవాళ మీడియాలోకి వచ్చి మాట్లాడేటటువంటి డాక్టర్స్కి అవగాహన లేకపోతే రేపు వీళ్ళు ఒకవేళ నిజంగా ప్రాబ్లం వస్తే ఎలా ట్రీట్ చేస్తారు దీన్ని? అనవసరంగా దీని మీద మళ్ళీ ఈ టెస్టుల పేరు మీద మళ్ళీ చాలా బిజినెస్ జరుగుతుంది. ఈ టెస్టుల వల్ల ఏం ఉపయోగం లేదండి. మీకు నిజంగా విఏటిటి వచ్చే ఛాన్స్ ఉందా లేదా అనేది దీంట్లో తెలియదు. అసలు యాక్చువల్లీ మీకు ఈ V A T T vaccine induced thrombos thrombosis and thrombocytopenia అంటే ఏంటి? మీకు ఈ ఎడినో వైరస్ వెక్టార్ ఎప్పుడైతే మనం ఎడినో వైరస్ వెక్టార్ అంటే ఏం లేదండి, మనకు రోజు జలుబు, అప్పుడప్పుడు జలుబు వస్తుంది, ఇన్ఫెక్షన్. ఆ జలుబు వచ్చేది ఎడినో వైరస్ ఎడినో వైరస్ వల్ల వస్తుంది. రకరకాలు ఉన్నాయి దాంట్లో కూడా. ఆ వెక్టారు డిఎన్ఏ వైరస్, అది దాన్ని వెక్టార్ కింద వాడతారు డిఫరెంట్ డ్రగ్ డెలివరీస్కో లేకపోతే డిఫరెంట్ ఈ వైరల్ డెలివరీస్కో, ఇమ్యునైజేషన్లోను ఇటువంటి వాటిల్లో. కాకపోతే మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే adeno virus based vector vaccines అన్నీ కూడా బిలో త్రీ ఇయర్స్ లోపు ఇస్తేనే పనిచేస్తాయి అంటారు. ఎందుకంటే వెక్టార్ బేస్డ్ ఇమ్యూనిటీ ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. మీకు జలుబు చేసింది అనుకోండి, మీకు యాడ్ వెక్టారు ఇమ్యూనిటీ వచ్చేసినట్టే. అయినా కానీ ఇవన్నీ సంబంధం లేకుండా వ్యాక్సిన్లు అందరూ కొట్టేశారు. ఇప్పుడు అదంతా irrelevant. Almost ninety percent of the పీపుల్కి యాడ్ వెక్టార్ కొట్టేశారు. ఇన్ ఫ్యూచర్లో మీకు యాడ్ వెక్టార్ పనిచేయదు. ఒకవేళ వేరే ఏమన్నా డ్రగ్ డెలివరీ కోసం వాడాలన్నా యాడ్ వెక్టార్ మీకు ఇంక పని చేయదు, ఆ డ్రగ్ మీకు పని చేయదు, యాడ్ వెక్టార్ బేస్డ్ డ్రగ్ కూడా మీకు పని చేయదు. అది వేరే విషయం. అసలు ఈ ఎడినో వైరస్ వల్ల ఏంటంటే ఈ థ్రాంబోటిక్ ఈవెంట్స్ వస్తున్నాయి. ఈ ఎడినో వైరస్కి వచ్చినటువంటి ఐజీజీ యాంటీబాడీస్ ఏవైతే యాంటీబాడీస్ ఉన్నాయో ఈ యాంటీబాడీస్లో కొన్ని నాన్ న్యూట్రలైజింగ్ యాంటీబాడీస్ ఏం చేస్తున్నాయంటే వెళ్ళి పిఎఫ్ ఫోర్ అని ఉంటాయి మనకి, ప్లేట్లెట్ ఫ్యాక్టర్ ఫోర్ అంటారు. ఈ పిఎఫ్ ఫోర్ని బైండ్ ఈ బైండ్ చేస్తాయి. బైండ్ చేసినందువల్ల ఏమవుద్దంటే మామూలుగా పిఎఫ్ ఫోర్ హ్యాపరిన్ ఇవి బైండ్ అవుతాయి.
ఇవి బైండ్ అయినప్పుడు మీకు ఈ ప్లేట్లెట్ యాక్టివేషను, ప్లేట్లెట్ అగ్రిగేషను, ఈ మెకానిజం అంతా ట్రిగ్గర్ అవటానికి మీకు ఈ పిఎఫ్ ఫోర్ కావాలి. ఈ పిఎఫ్ ఫోర్ని మామూలుగా ఈ కో ఏదైతే ఈ వ్యాక్సిన్ ద్వారా కరోనా వైరస్ని చంపడానికి ఏవైతే యాంటీబాడీస్ మేము జనరేట్ చేస్తాము అని చెప్పారో, కరోనా వైరస్ తర్వాత సంగతి, ఆల్రెడీ వాటి మీద ఎఫికసీలు పడిపోయాయి. ఇప్పుడు వచ్చిన కొత్త మ్యూటెంట్ల మీద పనిచేయట్లేదు. పనిచేయకపోగా దానికి వచ్చిన ఈ యాంటీబాడీస్ ఈ పిఎఫ్ ఫోర్ మీద పడిపోతున్నాయి. ఎప్పుడైతే పిఎఫ్ ఫోర్ మీద పడిపోయాయో మీకు ఈ ప్లేట్లెట్లు యాక్టివేట్ అయిపోయి మీకు క్లాట్ అయిపోతాయి. ఈ క్లాట్ అయిపోయినాయి మీకు హార్ట్ వెజల్స్లో అడ్డం పడితేనేమో కార్డియాక్ స్ట్రోక్లు వస్తాయి, లేదు మీకు బ్రెయిన్లో అడ్డం పడితే బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి. ఇది జరిగేది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి? యాంటీబాడీస్. ఆ యాంటీబాడీస్ వస్తున్నాయా మీకు? ఆ యాంటీబాడీస్ ట్రిగ్గర్ చేసే మెకానిజం మీలో యాక్టివేట్ అవుతుందా లేదా, ఇది కనుక్కోవాలి మనం. దానికి ఏం వాడాలి, లేకపోతే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే ఈ యాంటీబాడీని ఎలా కంట్రోల్ చేయాలి, ఈ యాంటీబాడీని ఎలా తీసేయాలి, దీని మీద యాక్ట్ చేయాలి తప్ప మీరు హార్ట్ స్ట్రోక్లకు సంబంధించిందో బ్రెయిన్ స్ట్రోక్లకు సంబంధించిన మెడికేషన్ల జోలికి వెళ్ళటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అటువంటి టెస్టులకు వెళ్ళటం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. మీకు ఈ P F four anti anti P F four antibodies వస్తున్నాయా లేదా, ఇటువంటి ఏంటి అంటే ల్యాబుల్లో ఉంటాయి ఎస్ఎస్, మీకు ఎస్ఆర్ఏ అని చెప్పి, సెరటోనిన్ రిలీజ్ ఎస్ఏ అని, లేకపోతే హెచ్ఐటిటి ఎస్ఏ అని, హెపరిన్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపెనియా ఎస్ఎస్ అని ఎస్ఎస్ ఉంటాయి. అక్కడ మీకు దీనికి సంబంధించిన యాంటీబాడీస్ వస్తున్నాయా లేదా అనేది ఆ ఎస్ఎస్లో తేలుతుంది. ఒకవేళ ప్రజల కోసం గవర్నమెంట్ కన్సర్న్గా ఉంటే ఈ ఎస్ఎస్కి సంబంధించిన కిట్స్ మనకి పిహెచ్లోనో లేకపోతే హాస్పిటల్స్లోనో ఫార్మసీస్లోనో అవైలబుల్గా ఉంచటానికి ప్రయత్నించండి. వీటికి సంబంధించిన యాంటీబాడీస్ వస్తున్నాయేమో చూసుకుంటారు. చాలామంది చెప్తున్నారు, ఏమండి ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ అనేది ఫస్ట్ టెన్ డేస్లో వచ్చేస్తే వచ్చేస్తుంది, లేకపోతే మీకు ఎప్పుడు రాదు అని. కాకపోతే ఈ యాంటీబాడీస్ ప్రాబ్లం యాంటీబాడీస్తో. ఈ యాంటీబాడీస్ ఎప్పుడు ట్రిగ్గర్ అవుతాయి? మీరు మళ్ళీ యాడ్ వెక్టార్, యాడ్ వైరస్కి, ఎడినో వైరస్కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫెక్షన్స్కి మీరు లోనైనా కూడా ఈ యాడ్ వెక్టారు సంబంధించినటువంటి యాంటీబాడీస్ మళ్ళీ రిలీజ్ అవుతాయి. ఆ మళ్ళీ రిలీజ్ అయినప్పుడల్లా మీకు ఆ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. అంటే ఎప్పుడు ఎడినో వైరస్ అంటే మీకు జలుబు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా, అంటే మీకు జలుబు చేసిన ప్రతిసారి కూడా ఒకవేళ అది ఎడినో వైరస్ వల్ల మీకు జలుబు కానీ చేసుంటే దానికి వచ్చే యాంటీబాడీలు ఒక్కోసారి పిఎఫ్ ఫోర్ మీద పడిపోవటానికి అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటిది ఈ ట్రిగ్గర్ అవుతుందా లేదా చెక్ చేసుకోవటానికి యాంటీ పిఎఫ్ ఫోర్ ఎస్ఆర్ఏఎస్ఎస్ కానీ హెచ్ఐటిటిఎస్ఎస్ కానీ వీటికి సంబంధించిన కిట్లు పీపుల్కి అందుబాటులో ఉంచడానికి ప్రయత్నించండి. అంతేగాని టూ డీ ఈకోల పేరిట, ఈసీజీల పేరిట, టీఎంటీల పేరిట మళ్ళీ వీళ్ళని వీళ్ళ దగ్గర వీళ్ళని ఎకనామికల్గా లాస్ చేయమాకండి. ఇది చేయాల్సింది, ఇది చేయ నెక్స్ట్ యాంటీబాడీస్ వస్తున్నాయి. మరి యాంటీబాడీస్ వస్తున్నాయండి, యాంటీబాడీస్ చే తీసుకో మనం కంట్రోల్ చేయటమో లేకపోతే వాటిని ఎలిమినేట్ చేయటమో ఎట్లాగండి అంటే my hypothesis, ఇక్కడ నేను హైపోథిసిస్ అని మాట్లాడుతున్నాను ఎందుకంటే దీని మీద ఇంకా క్లినికల్ ట్రయల్స్ అవ్వలేదు కాబట్టి. This is my hypothesis. మనకి జనరల్గా డెంగ్యూలో ఏం జరుగుతుందంటే సేమ్ డెన్ వన్తో వచ్చింది ఇన్ఫెక్షన్, అప్పుడు ఏం కాదండి మనకి. నెక్స్ట్ టైం డెన్ టూతో వచ్చింది, డెన్ టూతో వచ్చింది అనుకోండి, లేదా డెన్ త్రీతో వచ్చింది, లేదా four, almost four sero types ఉన్నాయి డెంగ్యూలో. ఈ ఒక సీరో టైప్తో వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఏం కాదు, అదర్ సీరో టైప్తో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏదైతే ఫస్ట్ టైం వచ్చిన సీరో టైప్తో వచ్చిన యాంటీబాడీలు సెకండ్ టైం వచ్చిన వాటి మీద ఏడిఈ మెకానిజం అంటారు, యాంటీబాడీ డిపెండెంట్ ఎన్హాన్స్మెంట్ అంటారు, డిసీజ్ ఎన్హాన్స్ అవుతుంది. ఈ ఏడిఈలో యాంటీబాడీస్ ప్లేట్లెట్లను చంపేస్తాయి డెంగ్యూలో. ఈ ప్లేట్లెట్లను చంపేస్తున్నప్పుడు మళ్ళీ మనం రిపీటెడ్గా ప్లేట్లెట్లు ఎక్కిస్తున్నప్పటికీ ఈ యాంటీబాడీస్ మన శరీరంలో మనకి బ్లడ్లో ప్రజెంట్గా ఉన్నన్ని రోజులు ప్లేట్లెట్లు తగ్గిపోతానే ఉంటాయి. సో ఇటువంటి అప్పుడు ఏంటంటే మనకి డెంగ్యూలో బాగా తెలిసిన అబ్జర్వేషన్ స్టడీస్ ఏంటంటే బొప్పాయి ఆకు రసం తీసుకోవటం వల్ల బొప్పాయిలో ఉన్నటువంటి ఒక లేటెక్స్ ఈ యాంటీబాడీస్ని ఎలిమినేట్ చేయడానికి ఉపయోగపడుతుంది అనేది నా యొక్క స్టడీస్లో తేలింది. దాంట్లో ఏదైతే పపాయిన్ లైక్ ప్రోటీయేజ్ అంటాం, దట్ లేటెక్స్లో పపాయిన్ లైక్ ప్రోటీయేజ్ ఉంటుంది. That papain like ప్రోటీయేజ్ని మేము మామూలుగా ల్యాబ్లో ఈ యాంటీబాడీస్ని సపరేట్ చేయడానికి, ఎఫ్వై రీజియన్ ఎఫ్సి రీజియన్ని కట్ చేయడానికి పపైన్ లైక్ ప్రోటీయేజెస్ మీకు ల్యాబ్స్లో వాడుతూ ఉంటారు. నా హైపోథీసిస్ ఏంటంటే డెంగ్యూలో బొప్పాయి లేటెక్స్ దీనికి ఉపయోగపడటానికి ఉపయోగపడే ఈ కారణం ఈ పపైన్ లైక్ ప్రోటీయేజ్ ఈ యాంటీబాడీస్ని బ్రేక్ చేసేయటం వల్ల ఈ యాంటీబాడీస్ తగ్గిపోతాయి సంఖ్య, దానివల్ల ప్లేట్లెట్స్ సర్వైవ్ అయిపోయి అగైన్ ప్లేట్లెట్స్ మనకి నార్మల్ పొజిషన్కి వచ్చేస్తాయి బొప్పాయి ఆకు తీసుకోవటం వల్ల. సో సేమ్ మెకానిజంని ఇక్కడ ఈ వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియాలో కూడా మనకి ప్రాబ్లం నాన్ న్యూట్రలైజింగ్ యాంటీబాడీస్ కాబట్టి పిఎఫ్ ఫోర్ మీద వీటిని కూడా సేమ్ ఇదే మెకానిజంలో ఈ యాంటీబాడీని బ్రేక్ చేయటం ద్వారా, యాంటీబాడీస్ని ఎలిమినేట్ చేయటం ద్వారా, తగ్గించడం ద్వారా మనం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో బెటర్ ఏంటంటే ఈ జలుబు చేసినప్పుడు లేకపోతే మీ ప్లేట్లెట్ని సిబిపిలో మానిటర్ చేసుకుంటూ ఒకవేళ కౌంట్స్ ఏమన్నా తక్కువ కనపడతా ఉంటాయి, ఎందుకంటే మీకు ఈ విఐటిటిలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. సో ఈ ప్లేట్లెట్లు మనకి డౌన్ ట్రెండ్ ఏమన్నా కనపడితే ఇమీడియట్గా బొప్పాయి బొప్పాయికి సంబంధించిన ఈ లేకపోతే కార్సినా పప్పాయ సప్లిమెంట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటున్నాయి. ఇవి తీసుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది జలుబు చేసినప్పుడు. ఎందుకంటే యాడ్ ఎడినో వైరస్ అనేది ముందు వచ్చే సింటమ్ జలుబు కాబట్టి జలుబు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా మీ దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోయి టూడీ ఈకోలు ఈసీజీలు తీసుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో ఏమీ తేలదు. మీకు వేరే కార్డియాక్ ఇష్యూస్ ఉంటే దానికి సంబంధించిన ఏమన్నా అంతకు ముందు వేరే ఉండటం ఉంటే వాటి గురించి ఏమన్నా తెలుస్తుందో తప్ప ఈ విఐటిటి మీకు వస్తుందా రాదా అనేది ఇప్పుడు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి టూడీ ఈకోలు ఈసీజీలు చేసినందువల్ల ఏ మాత్రం తెలియదు. మీకు తెలుసుకోవాలని అనుకుంటే ఈ సెరటోనిన్ రిలీజ్ ఎస్సే కానీ లేకపోతే ఈ హెచ్ఐటిటి ఎస్ఎస్ కానీ ఇటువంటివి చేయించుకోండి. మీకు ప్రోథ్రాంబిన్ టెస్ట్లో లేకపోతే డీడైమర్ టెస్ట్లో వీటన్నిటి వల్ల కూడా ఏం ఉపయోగం లేదు. ఇవన్నీ జరిగిపోయిన తర్వాత తర్వాత చేసేవి. సో ఇప్పటికైనా ఏంటంటే అనవసరంగా హడావుడి పడాల్సిన ఇప్పుడు పడాల్సిన అవసరం ఏం లేదు. రేపు రైనీ సీజన్ వచ్చిన తర్వాత జలుబులు ఎక్కువ వస్తే ఎడినో వైరస్ ఎక్కువ తిరుగుద్ది కాబట్టి అప్పుడు ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటే తీసుకోండి, లైక్ ఈ కార్సినా పపాయ టైప్లో, అంతే తప్ప ఇప్పటికి ఇప్పుడు మీరు ఈ హా హాస్పిటల్కి వెళ్ళి అనవసరంగా మళ్ళీ ఈ టెస్టులన్నీ చేయించుకొని డబ్బులు వదిలించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you, thank you very much.